హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే, బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఆశించిన స్థాయిలో అయితే కనుక వర్షపాతం నమోదవుతుంది. ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే అక్కడక్కడ నమోదవుతున్నాయి. ఉత్తరాంధ్రతో సహా ఏపీ దక్షిణ తీర ప్రాంతాలు, జిల్లాలు, అలాగే రాయలసీమలోని అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షపాతం నమోదవుతుంది. ఇక ఇదే పరిస్థితి మరో 48 గంటల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. ఇక దక్షిణ కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని తాజాగా విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. దీని ప్రభావంతో మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో పిడుగులతో కూడినటువంటి తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. ముఖ్యంగా ప్రజలెవరూ కూడా చెట్ల కింద కానీ శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలు, హోర్డింగుల వద్ద ఉండరాదని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే సూచించారు. ఇప్పుడు దక్షిణ కోస్తాంధ్ర నుండి ఉత్తర శ్రీలంక వరకు కూడా ఈ ఉపరితల ఆవర్తనం విస్తరించింది. తమిళనాడు తీరం మీదుగా ఇదైతే కొనసాగుతుంది. ఈ నెల 13న అంటే బుధవారం నాటికి ఈ ఆవర్తనం మరింత బలపడే అవకాశం ఉంది. అది అల్పపీడనంగా మారనుందని చెప్తూ ఉన్నారు. బంగాళాఖాతం వాయువ్య ప్రాంతం, అలాగే దానిని ఆనుకుని ఉన్నటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడానికి అనుకూల వాతావరణం నెలకొనుందంటున్నారు. ఇక దీని ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూస్తే చాలా ప్రాంతాల్లో పిడుగులు పడవచ్చని చెప్తున్నారు. అలాగే బలమైన ఈదురుగాలులు వీచే ప్రమాదం కూడా ఉంది. ఈ క్రమంలోనే ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఆయా జిల్లాల యొక్క అధికార యంత్రాంగానికి కూడా సూచనలు జారీ చేసింది. చూస్తే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. అలాగే వాటితో పాటు అనంతపురం, శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లాతో పాటు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఉత్తరాంధ్ర విషయానికి వస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా ఉత్తర కోస్తా జిల్లాలైనటువంటి కాకినాడ, అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో కూడా అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.